చేస్తున్నావు, నీకు యూట్యూబ్ ఛానల్ అనేది ఒకటి నేర్పిస్తాను అన్నాడు. సరే అని చెప్పి ఇలా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను అని చెప్పి మాకు శ్రీనివాస్ గారు ఆయన, స్వామి నేను ఇట్లా యూట్యూబ్ ఛానల్ ఒకటి అసోసియేషన్ రన్నింగ్ చేస్తున్నారు కాబట్టి నువ్వు నాకు వస్తావా చా మీటింగ్? తప్పకుండా వస్తానండి, నాకు అభ్యంతరం చెప్పి నేను అర్చకుడుగా పనిచేసుకుంటూ ప్లస్ యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను. కాటూరు ఛానల్ అనేటువంటిది ఒకటి. మా ఇద్దరు, మా పెద్ద అబ్బాయి వచ్చేసి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు, అయితే చిన్న అబ్బాయి హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు. వీళ్ళిద్దరూ వండుకుని, నానా నువ్వు ఎన్ని చోట్ల పనిచేస్తున్నావు, నీకు మంచి గుర్తింపు రావడం లేదు ఏంటి, రాత్రిపూట ఆలోచన చేసుకుంటూ పడుకుంటున్నావు, కాస్త నీకు యూట్యూబ్ ఛానల్ అనేటువంటిది నేను ఒకటి క్రియేట్ చేస్తానన్నాడు. ఒరే దాని గురించి నాకు పూర్తిగా నీ దగ్గర డబ్బా సెల్ ఉంది, నా దగ్గర ఏదో నెంబర్లు ఉన్నాయి, మాట్లాడుకుంటాం మీ అమ్మతో అంటే అప్పుడు ఏం చేశాను, టచ్ ఫోన్ ఒకటి కొనిచ్చాడండి నాకు. కొనిచ్చి దాంట్లో కొంచెం క్రియేషన్ చేశాడు. నాన్న ఈ విధంగా ఈ విధంగా చేసుకోవాలి, ఈ విధంగా న్యూస్ టైప్ చేయాలి, ఈ విధంగా మ్యాటర్ టైప్ చేయాలని చెప్పి వాడు కొంచెం నాకు సలహా ఇచ్చాడు. ఆ తర్వాత నాకు ఇంకా ఇద్దరు మిత్రులు సాయం చేశారు. అయితే ఈ రోజు ఇక్కడ ఈ లోగో ఆవిష్కరణకు వచ్చామండి. అయితే ఏమైనా అంటే నేను నాకైతే పూర్తిగా ఈ యూట్యూబ్ ఛానల్ అంటే అసలు దాని గురించి కూడా నాకు తెలియదు చెప్పాలంటే. ఏదో మంత్రాలు చెప్పండి అంటే పెళ్ళిళ్ళు చేస్తాను, సత్యనారాయణ చేస్తాను, గృహప్రవేశాలు చేస్తాను, హోమాలు చేస్తాను. అయితే ఈ జర్నలిజంలో నేను దిగడానికి కారణం ఏమిటంటే ముఖ్యంగా మా రఘు అని తరుణంలో ఉన్నాడు ఆయన ఎడిటర్, పాపం చనిపోయాడండి. కానీ ఆయన చనిపోయిన ఆయనకు నేను నమస్కారం చేస్తున్నాను. నేను ఆ రోజు ఇలా వెళ్తున్నా, వెళ్తున్నప్పుడు వేంపల్లి ప్రోగ్రాంకి వెళ్ళినప్పుడు నన్ను చూశాడు. ఏమంటే మీరు బ్రాహ్మిన్స్ ఉన్నారు కాబట్టి నేను ఒక పత్రిక పెడుతున్నాను, నాకు ఒక వ్యక్తి కావాలని. సరేనంటే రేపే వస్తాను ఆయన. వచ్చి ఆయన దగ్గర జాయిన్ అయ్యాను. ఆయన ఏం చేశాడంటే ఫస్ట్ నాకు కల్చరల్ ప్రోగ్రామ్ ఇచ్చాడు. ఇది ఎట్లా చేయాలి అంటే మొదట్లో నాకు ఏం తెలియదండి. తెలియనప్పుడు ఆయన దగ్గర కూర్చోబెట్టుకుని ఫస్ట్ మనం వెళ్ళినప్పుడు విలేకరిగా మన నీ ధర్మం ఏమంటే ముందు పెన్ను పేపర్ దగ్గర పెట్టుకో, ఎవరు ఏం చెప్తున్నారో విను, చక్కగా రాసుకో, వాళ్ళ పేర్లు రాసుకో అని ఒక వారం రోజుల పాటు ఆయన నన్ను బండి తిప్పాడు. తర్వాత నన్ను వదిలేశాడు. చూడు పలానా చోట మీటింగ్ ఉంది, పలానా చోట వెళ్ళు, నువ్వు కలెక్టరేట్ దగ్గర ధర్నా ఉంది, ఎస్పీ మీటింగ్ ఉంది. అయితే నేను ఎస్పీ మీటింగ్ వెళ్ళినప్పుడు ఆయన అన్నాడు, ఏమంటే మీకు అక్రిడేషన్ కార్డు ఉంటేనే రండి, లేకపోతే లేదు అన్నారు. ఏం సార్, నేను ఒక విలేకరిని, నా నాకు న్యూస్ కవర్ చేసుకోవడానికి వచ్చాను. అప్పుడు ఏం చేశానంటే ఆయన బాలు అని కడప జిల్లాలో ఉండే ఎస్పీ పిఆర్ఓ బాలు అని దగ్గర, స్వామి నువ్వు రా, శుభ్రంగా నువ్వు ఫోటో తీసుకో, మ్యాటర్ చెప్తా నీకు అని. సరే అప్పుడు ఆయన కొంచెం నాకు సాయం చేశాడు. ఆ విధంగా నేను ఈ జర్నలిజం వృత్తిలో వచ్చే సుమారుగా పది పదిహేను సంవత్సరాలు అయిపోయింది. ఈ పది పదిహేను సంవత్సరాలు అయితే నాకు అక్రిడేషన్ లేదని నేను బాధపడలేదు, లేకున్నా బాధ లేదు. ఎందుకనంటే ప్రజల్లో నేను గుర్తింపు రావాలి, యూట్యూబ్ ఛానల్ ద్వారా, నా ఛానల్ ద్వారా ప్రజాక్షేమమే నా క్షేమం అనే ఈ నినాదంతో నేను ముందుకు వెళ్తున్నాను అండి. ఎక్కడ గుళ్ళో ప్రోగ్రాం జరిగినా వెళ్తా, ఎక్కడ ధర్నా కార్యక్రమాలు జరిగినా వెళ్తా. చిన్న ఉదాహరణ చెప్తానండి. ఈరోజు నేను ఉదయం పొద్దున్న నాలుగు గంటలకు వచ్చా కడప నుంచి. వచ్చేసి ఏం పొద్దుపోలే, సరే ఆటో ఎక్కా, సార్ మన వాళ్ళు కొంచెం విలేకరులు నిద్ర లేవడం ఆలస్యం అవుతుందన్న సంగతి నాకు తెలిసి ఆటో అతన్ని అడిగా, ఒక ఆర్టీసీ అతన్ని అడిగా, సార్ ఇక్కడ ఎంసీఏ అని అన్నారు, ఇది దీని అబ్జర్వేషన్ నాకు తెలియదు అని. ఆయన గూగుల్లో కొట్టి చెప్పాడు. గూగుల్లో ఇట్లా కొట్టాలండి అన్నాడు. అంటే నాకు గూగుల్ కూడా తెలియదండి అని. అప్పుడు ఆ డ్రైవర్ చూపించి ఇలా కొట్టాలి స్వామి అన్నాడు. ఆటో ఆయనకి చెప్పాడు, అయ్యా మా పంతులు గారిని తీసుకెళ్ళి పలానా మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గర దింపు అన్నాడు. అక్కడ దిగేసిన తర్వాత ఇలా వచ్చా. ఇంకా మన రెడ్డి గారికి ఫోన్ చేశా. ఆయన ఉన్నారంటే నేను మీరేం కంగారు పడక్కర్లేదని. తిన్నగా ఇక్కడ గుళ్ళు ఉన్నాయండి, ఒక రెండు మూడు గుళ్ళు ఉన్నాయి. సరే నేను ఇప్పుడు అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నాను. సరే ఆ గుడి దగ్గరికి వెళ్ళి ఆ గుడిలో ఉన్నటువంటి అర్చకులతో మాట్లాడుకుని, అయ్యా ఆ గుడి చరిత్ర ఎందుకంటే నా ధర్మం ఏమిరా అంటే గుడి ఒక ఊరు వచ్చా, ఆ గుడి యొక్క ఆ విశేషం ఏంటి, అక్కడ ఉన్న స్వామి యొక్క లీల ఏంటి అని అలా నేను సేకరించుకొస్తూ ఒక అరగంట తర్వాత రెడ్డి గారికి ఫోన్ చేశాను. చేస్తే నేను ఇక్కడ ఉన్నానంటే మీరేం కంగారు, పది గంటలకు రండి అన్నారు. సరే ఇక్కడికి వచ్చా, ఇక్కడ తాళం ఉంది తీసుకుని కూర్చోండి అన్నారు. అవసరం లేదండి మీరందరూ వచ్చాక నేను వస్తాను. ఎందుకంటే ఒక అసోసియేషన్ అనేటువంటిది మనమందరం కూడా ఒక కుటుంబ సభ్యుల మాదిరి. మీకే కష్టం వచ్చినా మేము రావాలా, మాకే కష్టం వచ్చినా మీరు రావాలి. ఎందుకంటే ఇందాక వారు చెప్పారు ఏమంటే నీతిగా నిజాయితీగా నిబద్ధతగా పనిచేయాలి. అయితే పది సంవత్సరాల క్రితం ఉన్నటువంటి విలేకరికి ఇప్పుడు ఉన్నటువంటి విలేకరికి వ్యత్యాసం ఏమిటంటే, మన వాళ్ళు న్యూస్ పెట్టి పొద్దున్నే వెళ్ళి, నేను మన గుంటూరులో కూడా మీటింగ్ వెళ్ళినప్పుడు ఇందాక ఇందాక చెప్పాను, అంటే మన వాళ్ళు న్యూస్ పెట్టి పొద్దున్నే వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర ఏమంటే మాకు డబ్బులు ఇవ్వండి అని అడుగుతున్నారు. నేను చెప్పా, బాబు ఈ వృత్తి మీరు మానుకోండి, ఆ వృత్తి నేను మానుకోమని చెప్పిన దానికి వాళ్ళందరికీ నా మీద కోపం వచ్చింది. అందుకని నేను దూరంగా ఉన్నాను. ఎందుకంటే మనం చేసేటువంటి సార్ చెప్పినట్టుగా ఖచ్చితమైన మాట దీనికి నేను నూటికి నూరు పాళ్ళు ఏకీభవిస్తున్నాను. వినయంగా పనిచేసేవాడు చేయి చాచాల్సిన పని లేదని ఒక మ్యాటర్ పెట్టాడు. చాలా సంతోషం అండి దానికి. వారు ఎవరో నాకు పేరు తెలియదు, ఆయనకి నేను హృదయపూర్వక నమస్కారాలు చేస్తున్నాను. వినయంగా విలేకరు ఎప్పుడు కూడా చేయి చాచాల్సిన పని లేదు, నిర్భయంగా నిజాలు నిర్భయంగా మాట్లాడేటువంటి విలేకరు అన్నారు. కాబట్టి ఆ మాట నేను గౌరవించాను. మా రఘు గారు చనిపోయినా కూడా వారికి ఈరోజు నేను నమస్కారం చేసుకుంటున్నాను. ఈ ప్రయోజనం నేను చేస్తున్నానంటే మా గురువు గారు ప్రసాద్ గారు అంటే ఎక్కడ పోయినా వారి పేరు చెప్పుకుంటా భోజనం చేస్తుంటారు. ఎందుకంటే ఆయన ఈరోజు నాకు భిక్ష పెట్టాడు. ఆయన చనిపోయి సుమారుగా ఒక ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఆయన మొదట్లో నాకు ఏబిసిడీ నేర్పించాడు. రేపు చూడండి ఆయన నువ్వు ఈ వృత్తి ప్రకారం నడుచుకున్నాడు. అలాగే ఇంతమంది సమావేశమైనారండి. చాలా సంతోషం. ప్రకాశం జిల్లా నేను చూశాను, ఇక్కడ వచ్చిన దేవుళ్ళందరినీ చూశాను, చాలా సంతోషం ఉంది. మనము అందరము కలిసి ఈ యొక్క అసోసియేషన్ పాటుపడి మనమందరం కలిసి ముందుకు వెళదామని నా విన్నపం అండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన అసోసియేషన్ ఈ రోజు రాలేదు అని అనుకోవద్దండి. అనివార్య కారణాల వల్ల కొంతమంది రాలేకపోయారు. అయినప్పటికీ కూడా వాళ్ళకు కూడా చెప్తున్నాను, బాబు మన మీకు ఏదైనా సమస్య ఉంది ముందు ప్రెసిడెంట్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, ట్రెజరర్ గారికి తెలియజేయండి. దాచుకోవాలి. వాళ్ళ సూచనల మేరకు నడుచుకొని మన అసోసియేషన్ ముందుకు తీసుకెళ్తామని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ధన్యవాదాలండి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. చాలా సంతోషం.